Hi friends, subscribe to మన బేతంచర్ల YouTube channel.
మన యాపిల్లో జరిగిన మీటింగ్ రోజు రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఓడిపోయిన బాధ తట్టుకోలేకనో ఆయన నుంచి వచ్చిన సమాధానం ఎలాగుందంటే, మాది 50 సంవత్సరాల నుంచి వ్యాపార కుటుంబం అని చెప్పాడు. ఇది కరెక్ట్, మంచి మాట చెప్పాడు అది. ఎందుకంటే ఆయన చెప్పడంలో మంచిగా ఉంది. నాకు 58 సంవత్సరాలు, 56 సంవత్సరాలు వచ్చాయి. 56 సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారస్తులు ఎవరిని అడిగినా ఎలక్షన్ జరిగితే మరుసటి రోజు మాట్లాడుకునే వాళ్ళు. ఇప్పుడు ఈయన వచ్చినాక 15 ఏళ్ళలో నేను మంచి వ్యాపారం చేసా, మంచి బిజినెస్ చేశాను చెప్తున్నాను కదా. ఎవరిని ఏం చేశాడో తెలుసా? అరాచకాలు, మైన్సులు పట్టేయడం, ట్రాక్టర్లు పట్టేయడం, పోలీసులతో వినకపోతే ఓ పంచాయతీ విషయంలో వినకపోతే విజయుడిని తీసుకొచ్చి కేసు పెట్టించి కేసు రాపించారు. ఆర్టీఓ రెండు పనులు రాకుండా ఒక పని రాసినట్ల మినిస్టర్ ఒప్పుకోరు అని చెప్తున్నారు. ఇది ఆయన చేసే 50 సంవత్సరాల చరిత్ర. ఇంకొకటి, నేను మున్సిపాలిటీ, నా భార్య మున్సిపాలిటీ కాంటాక్ట్ చేస్తే నా మైన్సులు మొత్తం మా మైన్సులల్లా కొలిపించి ఏం దొరకకపోతే పెనాల్టీ వేసినాడు 3 కోట్ల చిల్లర. ఏ చిత్రం లేదు చౌదరి మైన్స్ కొలిపించి పెనాల్టీ వేశాడు. అది కూడా ఏం దొరకలేదు, పెనాల్టీ వేయించాడు. మినిస్టర్ చెప్తే మేము వినాల్సి వచ్చిందండి. ఈయన ఎమ్మెల్యే ఏదో మాట్లాడినాడని ఆయన ఏదో అన్ని రచ్చరచ్చ మాట్లాడుతున్నాడు. అది కాదు చెప్పాల్సింది. కూర్చొని నువ్వు నీకు అంత అవకాశం ఉంటే నీ ఊర్లో నీ ఇంట్లో నీకు 4000 చిల్లర ఓట్లు ఓడగొట్టినారంటే ఎంత సిగ్గుసేటో తెలుసుకుని నువ్వు రాజకీయానికే రాజీనామా చేసి వదిలిపెట్టి వెళ్ళాల. ఎందుకంటే ఇంట్లో నువ్వు ఎప్పుడు ప్రెసిడెంట్ పదవి ఓపెన్గా నువ్వు గెలుచుకుంటూ పోయినావో, ఎలాగా పెద్ద మురళీధర్ రెడ్డి అడ్డం పెట్టుకొని నువ్వు చేసుకుంటూ వచ్చినావు. అది కూడా ఎందుకు ఆయన నాతోనే స్వయం చెప్పాడు, నువ్వు అతనమ్మ వెళ్ళొద్దు బాబు, నా మాట విను, నేను నీకు చెప్తున్నా, మీ అన్నకున్న క్యాడర్కు మీకు పైన ఉన్న చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్న క్యాడర్ గురించి మీకు తెలుసు, మీరు ఆయన రాజారెడ్డి మండి వద్ద వెళ్ళొద్దని ఆయన నన్ను పిలిపించి మంచిగా వార్నింగ్ ఇచ్చి చెప్పాడు. సెకండ్ చెప్తున్నా, నువ్వు ప్రెసిడెంట్ గెలిచినావు, ఎమ్మెల్యే గెలిచినావు అని చెప్పావు కదా, ఎవరు కాటసానోళ్ళు ఇంత ఫ్యాక్సిస్ట్ అయితే కూడా ఏ మైన్స్ వాళ్ళని కానీ, ఏ ఫ్యాక్టరీలో కానీ, ఏ లారీ ట్రాక్టర్ వాళ్ళని కూడా భయపించింది ఎక్కడ లేదు. నీ వచ్చిన తర్వాత నువ్వు చేసే తప్పులల్లా జీర్ణించుకోలేక నిన్ను ఓటమి పాలు చేసి బేతంచర్ల మండలంలో 4000 ఓట్లతో ఓడించినారు. నీకు రాజకీయం సన్యాసం చేసుకుంటే నీకు మర్యాద. శుభ్రంగా మైంతలో సంపాదించుకున్నావు, నీకు ఇంకోటి తెలుసలేదో ఆ జీర్ణించుకోలేకనే మా అన్న కొడుకు పెళ్ళి అయితే మా అన్న కొడుకు జిందాల్లో డోళ్ళ పనిచేస్తుంటే తెల్లవారుతాలుగా నువ్వు తీసుకుపోయి బళ్ళారి చేసావు. నీ ఏగతేమి, నీ స్టేజ్ ఏదో నువ్వు తెలుసుకో. మిస్టర్ రాజారెడ్డి గారు, ముందు తెలిసి మీరు మాట్లాడే విధానం నేర్చుకోండి. నువ్వు అసెంబ్లీలో చిత్తు కథలు చెప్పినట్టు పిట్ట కథలు చెప్పినట్టు ఇలా కుదరవుడా. నీకు ఎప్పుడైతే బేతంచర్ల మండలంలో మంచి మెజార్టీ ఎందుకు బుద్ధి చెప్పి పంపించారంటే, నువ్వు వేసే డ్రామాలు, నువ్వు చేసే వ్యాపారం, నీ కింద ఉన్న వాళ్ళు చేసే ప్రవర్తన సరిగా లేకనే బుద్ధి చెప్పి పంపించారు. అదే కాదు, కోట్ల గురించే కాదు, మమ్మల్ని నందివర్గ పోలీస్ స్టేషన్లో గనికాడ ఒక పంచాయతీ జరిగితే మినిస్టర్ గారు చెప్పినారని ఎస్పీ గారు వినకపోతే డిఎస్పీ గారు చెప్పి సిఐ గారు చెప్పి అన్యాయంగా 307 కేసు కట్టించి ఊర్లో విడిపించి పంపించినావు. నీవు నీతులు చెప్తున్నావు ఈరోజు. నీతులు అంటే ఏంటి? బుద్ధిమంతుడు కాదు నువ్వు. నువ్వు ఎంత తెలియపడినావు, నీకు డోన్ పేపర్లో ఎంత మరి ఇచ్చారనేది కూడా తెలిసిపోయింది. నేను అభివృద్ధి చేసినా అని చెప్తున్నావు. బేతంచర్లలో ఎంత అభివృద్ధి చేసినది, ఏం చేసినది, నీకు 4000 ఓట్లతోనే మెజార్టీ వచ్చింది, నీకు అప్పుడే తెలిసిపోయింది. నీకు అదే కాదు, నందివర్గం పోలీస్ స్టేషన్లో అన్యాయంగా అక్రమంగా మమ్మల్ని 3 కేసులు పెట్టించినాం. ఒకటి మున్సిపాలిటీ ఆఫీసులో మేము ఎవరితో కొట్లాడితే మున్సిపాలిటీ ఆఫీసర్లు ఏం మాట్లాడలేదు, దాన్ని తీసుకొచ్చి కమిషన్తో మమ్మల్ని ఎస్టీ కేసు పెట్టించాం. రైట్, ఒప్పుకున్నాం, నీ ఒప్ప. రెండో గోర్లగుట్ట పలుకూరు ఏరియాలో పంచాయతీ కేసు పెడితే నువ్వు ఇంటికి పిలిపించుకొని రమణ అతను ఎందుకు ఈరోజు కేసు కొట్టేశారు? ధైర్యంగా చెప్తున్నా, నీ విలువ ఏందో నా విలువ ఏందో ఇప్పుడు చెప్తున్నా. నేను కేసు కొట్టేపించుకున్నా, నేను ఈ 2 సంవత్సరాలు కేసు కొట్టేపించుకున్నా. నువ్వేం చేసినావు? నీ తత్వం అదే, నీ గుణం అదే. ఎంతసేపు నా కాళ్ళ కింద ఉండాలా, నేను నువ్వు చాప కింద నీళ్ళు వాడినట్టే నా గుణం అట్టాదని నువ్వు పెట్టుకున్నావు. ఇవి అయిపోయినాయి. నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటే ఇంకా బాగుంటుంది. సెకండ్ ఆప్షన్ కూడా చెప్తున్నా, అన్యాయంగా బలబలపల్లిలో ఉగాది నాడు కేసు చేతులతో కొడితే ఇప్పుడున్నారు రవీంద్ర నాయక్ గారు, ఎస్ఐ గారు. ఇప్పుడు పిలిపిద్దాం, ప్రమాణం చేద్దాం, ఎవరు కూడా అవసరంలే. పోదాం రామార్తలోకి నాయకు ఎస్ఐ గారు ఉన్నారు, మీరున్నారు, నేనున్నా, ఈ ముగ్గురం కూర్చున్నాం. చేతులతో కొట్టినావా కట్టెలతో కొట్టినామని. నువ్వు ఎక్కడ 307 కేసు పెట్టిస్తావు? నీ గుణం ఎటువంటిది, నీ బుద్ధి ఎటువంటిది ఇప్పుడు తెలిసిపోతుంది. ఆఫీసర్లను, అధికారులను, పోలీసులను అడ్డం పెట్టుకొని నీ బుద్ధి ఉంటే రాజకీయం చేసింది ఇక్కడ ఎవరు చేయలేదు. నువ్వే చేసింది, నువ్వే నేర్పించేది. ఫ్యాక్టరీస్ నమ్మొచ్చు కానీ నీలాంటి విషపురుగును నమ్మకూడదు. ఎందుకంటే ఎమ్మడి ఉన్న కూడా మోసం చేసినావు. అందుకే నీకు ఎంత వినాశకాలం వచ్చిందో దేవుడు శుభ్రంగా మంచి టైం తీసుకెళ్ళిపోయాడు. నీకు ఇదే బుద్ధి చెప్పారు, బాగా తెలుసుకో. అన్యాయంగా కేసులు పెట్టించావు, మైన్స్ల మీద ట్రాక్టర్లు కేసులు. ఎలాగా ప్రెసిడెంట్ ఉన్నాడని ఎలాగా మేము మున్సిపాలిటీ కాంటాక్ట్ చేస్తామని మమ్మల్ని ఎవరు దొరికితే వాళ్ళను. ఒక ఆయన అయితే మా ఎమ్మడి తిరిగినాడు, ఊపుకున్నాడు. ఆయనని ఎన్ని ఇబ్బందులు పెట్టి నీ పార్టీలోకి మనం చేసుకుని అడిగితే మేమే పంపించేవాళ్ళం. 8 లక్షల రూపాయలు విజిలెన్స్లో పంపించి విజిలెన్స్ ఆఫీస్ నుంచి జయలక్ష్మి మధ్య తీసుకుపోయి నువ్వు మా పార్టీ నుంచి ఇది నీకు రాజకీయం. ఆఫీసర్లను బట్టి ఊళ్ళో అందరూ అనుకుంటున్నారు ఏం జరిగింది, ఎక్కడ జరిగిందని. అది తెలుసుకో రాజారెడ్డి, నువ్వు చేసే గణితారం ఏమో నీకే తెలుసు, మేం కాదు. నువ్వు కోట్ల గురించి మాట్లాడే అర్హత నీకు ఎలాంటి హక్కే లేదు, నీకు అంత స్తోమత కాదు. అది చెప్పుకునే వస్తే చాలా ఉంది ఇంకా. ఎందుకంటే ఒక సామెత ఉంది, తండ్రి కొడుకులకు పేర్చి పెట్టిన ఘనత ఒక కుటుంబానికి ఉండేది, ఎవరికి లేదు. అది పోటీ పెట్టిన ఘనత, అది తెలుసుకొని నువ్వు మాట్లాడు. అటువంటి కుటుంబం కాదు అది. కోట్ల వాళ్ళ కుటుంబం అంటే ఏ టైం పోయినా అన్నం పెట్టే కుటుంబం అది. నువ్వు నీ బంధువులకు నీళ్ళు పోయలే కాపోయలే, నువ్వేం చెప్తావే? నువ్వు మాట్లాడే విధానం, నువ్వు ఎంతసేపు ఉండే నీ స్తోమత ఏంది, నీ హోదా ఏంది అనేది చూసుకుంటున్నావు. ఓ సింపుల్ కట్ట ఉంది, ఒక రాజు ఇదే సామెత చెప్పాలి ఆయనకు. నీకుండే విలువ ఏంటంటే, ఒక రాజు ఇంట్లో ఉన్నాడు, భటుల కాడ వచ్చి సాధు వచ్చి రాజును కలిసాలంటే లేటు పోన్నాడు. నీ ఫ్రెండ్ని వచ్చినాను, కలిసి నీకు వచ్చాను నీ ఫ్రెండ్ అని చెప్పినాడు. ఏం చెప్పాడు దానికి? అయ్యా నీ ఫ్రెండ్ అని చెప్పి వెళ్ళిపోయినాడు ఆయన. నీ ఫ్రెండ్ అంట, మీ బంధువు అంట, మీ ఫ్రెండ్ అంట అయ్యా, మీ తమ్ముడు అంట అని చెప్పి అన్నాడు. మీ తమ్ముడు వచ్చినా అని చెప్పండి అన్నాడు. ఏమయ్యా నేను మీ తమ్ముడు అని చెప్పబోతున్నాడు ఇట్లా అంటే ఏమిటి అడిగినాడు ఆ మాట అన్నాడు. నువ్వు లోపల ఉన్నావు, ఆయన బయట ఉన్నాడు తమ్ముడు అని చెప్పి ఇంతమంది చెప్తున్నాడు. ఇటువంటి మాటలు అతను ఎక్కడ ఉన్నాడో సాధన పట్టలేకపోతే నా తమ్ముడు నేను ఒక్కనే, మా కుటుంబాన్ని మా అమ్మ మా నాయన పుట్టింది నేను ఒక్కనే, ఎవరు పుట్టలేదు అని చెప్పి ఆయన రాజు భటులను పంపించాడు సాధుకాడికి. సాధును పట్టుకొచ్చాడు. నేను 3 క్వశ్చన్లు అడుగుతాను, ఆ క్వశ్చన్లకు జవాబు చెప్పండి. నిన్ను పుట్టించినది ఎవరు? తల్లిదండ్రులు కాదు, దేవుడు. అంటే దేవుడు అందరికీ దేవుడు కదా, నన్ను పుట్టించింది కూడా దేవుడే. మన ఇద్దరం ఏమవుతాం? సోదర బంధుత్వం కదా. ఆ బంధుత్వం తెలిసకనే ఇవాళ నీ ఓటమి, నీ అహంకారం, నీ పొగురు, నీ ఏంటి, నీ బంధువులు లే, స్నేహితులు లే, గోర్లే గోర్లే. ఊళ్ళో వాళ్ళు కాంటాక్ట్ చేస్తే ఎవరైనా కానీ వాళ్ళ కేసులు పెట్టేయడం, ఎవరి మధ్య మనుషుల మీద కేసులు పెట్టడం, ఇది నువ్వు చేసే కన్నదా. ఎప్పటికైనా గుర్తు పెట్టుకొని ఇప్పటికైనా నువ్వు ఈ రోజుతో పెద్ద ఆయన ముసలాయనతో నీవు ఓడిపోయినావు, నువ్వు ఎంగరు, నీకున్నే నేను ఏం చేశాను అంటున్నావు. ధైర్యంగా నేను ఈరోజు ఏం చెప్తున్నాడు, నేను అభివృద్ధి చేసి అభివృద్ధి చేశాడు. ఏమి నువ్వు అభివృద్ధి చేసింది? నువ్వు అభివృద్ధి చేస్తే 4000 చిల్లర ఓట్లతో ఎట్లా ఓడిపోతావు? ముందు నువ్వు దాని గురించి సమాధానం చెప్పు, నేను ఒప్పుకుంటా. నీ చేతికి రోడ్డు వేసుకున్నావు, అదే అభివృద్ధి. బలపాలపల్లి నుంచి బుగానపల్లికి నీ రోడ్డు వేసుకున్నావు. నువ్వు చెప్పింది వినకపోతే ఏం చేసినావు చెప్పు. ఇవాళ రా కూర్చున్నాం, జిందా లేకపోయినా నీ పేరుందే లేదో చూపిస్తా. నీ లీజు ఉందని వేసుకునేది కాదు, నీ పేరుందో లేదో చూపిస్తా. నీవు ఎవరెవరు పెట్టినావు, ఎంతెంత పెట్టినావు. ఇంకో కొత్త గొప్ప, గొప్ప సంస్థ చెప్తే, పాతకాలంలో నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక మహానుభావుడు ఎస్సీలకు కమ్ములు కొట్టాలి పీకిలాడ పెట్టి మీరు చేతులు కలుపుకొని డబ్బులు తీసుకున్న కంత డైరెక్ట్ చూపిస్తా, పలికిస్తా, మంచి పిలిపించి నువ్వు దానికి రావా, ఛాలెంజ్ కడతా. అది నువ్వు చేసే పని. వీళ్ళని మాట్లాడతావు నువ్వు, కోట్ల వాళ్ళు మాట్లాడేది ఏకుతుందా? నీకు అర్హతనే లేదు. నువ్వు కోట్లు సంపాదించుకున్నాడు, వాళ్ళ కాడ గుణం ఉంది, నీ కాడ ధనం ఉంది. గుణానికి ధనానికి ఎంత తేడా ఉందో నువ్వే తెలుసుకొని ఇటువంటి ప్రవర్తనను మంచి పద్ధతిగా మాట్లాడే నేర్చుకో, పద్ధతి కాదని అందరికీ సభముఖంగా చెప్తున్నాను.
Please subscribe to Mana Betamcherla YouTube channel.